నంద్యాల శివార్లో దారుణ హత్య చోటు చేసుకుంది. మద్యం మత్తులో స్నేహితుల మధ్య ఘర్షణ జరిగింది. వినయ్ అనే వ్యక్తిని కత్తులతో పొడిచి కొందరు యువకులు చంపారు. మృతుడు వినయ్ గంజాయి కేసులో ముద్దాయిగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా వినయ్ తండ్రి మాట్లాడుతూ తన కొడుకును ఇంటి దగ్గర ఉంటే స్నేహితులు తీసుకెళ్లారని, తర్వాత నాకు ఫోన్ చేసి నీ కొడుకును ఎవరో కత్తులతో పొడిచారని సమాచారం ఇవ్వడంతో అక్కడికి వెళ్లడం జరిగిందని పోలీసులు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇదంతా ఏడు విషయాలు ఎడుగుతారు విషయాలు దొరుకుతాయి. నాకాడ ఉన్నాయి ఫోటోలు.
కానీ
ఏం పేరు బాబు పేరు?
వినయ్ కుమార్.
అసలు ఏం జరిగిన విషయం?
నేను అమౌంట్ ఇవ్వాల్సిందారంట మా అబ్బాయికి, ఇస్తామని పిలుచుకపోయి ఇచ్చేసాను.
ఎంత ఏ విధంగా అమౌంట్ ఇవ్వాలి?
ఇది 35,000 ఇచ్చినాడంట, ఇస్తాం లాగా అని తీసుకుపోయినా.
ఎవరు వల్ల అవతల?
వాళ్ళ ఫ్రెండ్స్ అంటానా.
నితిన్ దూబే అంటారు.
దూబే అంటారు. గుడిసెలు కొట్టగడపలు ఇక్కడ సాయిబాబా.
ఇంటి దగ్గర వచ్చి పిలుచుకుపోయినారు?
ఇంటి దగ్గర వచ్చి పిలుచుకుపోయినా, అమౌంట్ ఇస్తామని తీసుకుపోయినారు.
ఇట్లా ఏం చేసినారు?
కొట్టినారన్న, బాగా కొట్టినారు, రాయితో కొట్టినారు.
తల మీద బాగా చంపినారు.
ఇక్కడ బాగా ఈపీఎన్ బాగా అట్లే ఉందన్న, బాగా తిరగపోయి కట్ అయింది.
ఏం చేస్తుంటాను?
ఏలన్నా మా కాలేజీలో అంటున్నారు.
శనివారం గంజాయి నుంచి వచ్చానన్న. గంజాయి కేసులో నుంచి శనివారం వచ్చినాడు, మొన్న వారం అయింది. వచ్చి చూస్తాం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.